హాయ్ ఫ్రెండ్స్, ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు మన మీషో యాప్ అయితే ఓపెన్ చేయండి. మనకైతే ఇగో తొమ్మిది రూపాయలు అయితే మనకైతే ఒక వాల్ పేపర్ అయితే వచ్చింది. తొమ్మిది రూపాయలకు వాల్ పేపర్ వస్తుందని మేము కూడా అనుకోలేదు, కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది. మీరు కూడా ఈ డీల్ను పొందాలంటే ప్రతిరోజు ఎనిమిది గంటలకు మీషో యాప్ ఆ మీషో యాప్ ఓపెన్ చేసి దాంట్లోనైతే తొమ్మిది రూపాయల ఆప్షన్ అయితే దానిపైన ప్రెస్ చేస్తూనే ఉండండి. మీ డీల్ ఓకే అయిందంటే మీకైతే ఈ తొమ్మిది రూపాయల వాల్ పేపర్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడైతే ఇక మనకి ఇప్పుడే వచ్చింది. ఇక ఓపెన్ అయితే చేద్దాము. ఇందులో ఏముంది ఏం కథ అనేది ఇంక బందోబస్తు అయితే చేసిర్రు టేప్ గిట్లా. ఇక మనకైతే చూస్తున్నా, నేను కూడా ఆశ్చర్యపోయినా. ఫస్ట్ టైం అయితే మనకైతే రావడం జరిగింది. ఇగో ఆ వావ్, సూపర్ గా సూపర్ అంటే సూపర్. ఇగో మనం దాన్ని పడేస్తే ఇగో మనకైతే ఇగో బ్లాక్ అండ్ వైట్ లోనైతే ఒక వాల్ పేపర్ అయితే రావడం జరిగింది. ఈ తొమ్మిది రూపాయలు అంటే మీరు నమ్ముతారా ఫ్రెండ్స్? చూడండి, మాకైతే నిజానికైతే తొమ్మిది రూపాయలకే వచ్చింది. ఇగో దీని సీల్ అయితే ఇస్తున్నాను. ఎంత పెద్దగా ఉందో కూడా చూద్దాము. ఇది వాళ్ళదే అనమాట. ఇక మనకి ఈడ ఇంకొకటి కూడా టేప్ వేసిర్రు. ఎంత బందోబస్తు చేసిరో చూడురి. వావ్, ఇగో ఎన్ని ఇంచులు, ఇగో బ్లాక్ అండ్ వైట్ లో మనకైతే బాగానే వచ్చింది. చూడండి ఎంత పొడవు ఉందో. మన షాప్ లో కూడా ఇంత దొరకది, కానీ మన మీషో యాప్ అయితే మనకైతే అన్ఎక్స్పెక్ట్ గా ఈ డీల్ అయితే లభించింది అనమాట. మీరు కూడా పొందాలనుకుంటే రాత్రి ఎనిమిది గంటలకైతే మీషో యాప్ ను ఓపెన్ చేసి ఆ డీల్ అయితే మీరు పొందండి. ఇగో మనకైతే తక్కువ లేదనమాట. చాలా అంటే ఇగో చాలా పొడవుగా ఉన్నది చూడురి. ఇగో ఇంత అయితే వచ్చింది అనమాట. చూడండి, మన వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ వేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, VRS TELUGU VLOGS అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇగో చూడండి మన తొమ్మిది రూపాయల వాల్ పేపర్ ఎట్లుందో చూడండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి VRS TELUGU VLOGS. Thank you.